నేను నిన్ను వెంబడిస్తా, నన్ను నడిపిస్తావా తండ్రి అడుగుదాం. దేవా నేను నిన్ను వెంబడిస్తాను, నన్ను నడిపించు తండ్రి అని చెప్పేసి దేవుని సన్నిధిలో మనల్ని మనం అప్పగించుకుందాం. సజీవ యాగముగా మనల్ని మనము అప్పగించుకున్నట్లయితే ఆయన మత్తయి సువార్తలు ఏమంటుంటే పదో అధ్యాయంలో, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడను, నా యొద్ద నేర్చుకో, నేను నీకు నేర్పిస్తా, నా కాడి ఎత్తుకో, నా కాడి సులువుగాను తేలికగా ఉంటుంది అంటున్నాడు. ఆ సులువుగా ఉన్న అనేక మార్లు మనం ఏం చేస్తున్నామంటే సిలువను ఎత్తుకునేంత స్తోమత, సిలువను ఎత్తుకునేటువంటి ధైర్యం, సిలువను ఎత్తుకునేటువంటి సమర్పణ మనలో లేదండి. ఎందుకు లేదో చెప్పాలా? సిలువను ఎత్తుకుంటే ముళ్ళ కిరీటం పెడతారు తలకు, ఎత్తుకుంటే ముఖంపై ఉమ్మి వేస్తారు, సిలువను ఎత్తుకుంటే కొరడాల దెబ్బలు తినిపారు, సిలువను ఎత్తుకుంటా అంటే అనేకులను హేళన చేస్తుంటా అంటారు. ఆ సిలువను ఎత్తుకుంటే నీ ప్రక్కలో బల్లెంతో పొడిచేవారు ఉంటారు. ఆ సిలువను ఎత్తుకుంటే నిన్ను పగటి వేళ ఎండలో నడిపించే సైనికులు ఉంటారు. మరి ఆ సిలువను ఎత్తుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా?